తెలుగు మాసాల్లో ఐదో మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని అంటారు. ఈ శ్రావణ మాసం దేవతలకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, నోములు, ఉపవాసాలు బాగా చేస్తారు. అందుకే ఈ మాసాన్ని వ్రతాల మాసమని, సౌభాగ్యాలు అందించే మాసమని పిలుస్తారు. పెళ్ళిళ్ళు మరియు అనేక శుభకార్యాలకు కూడా ఈ మాసం విశిష్టమైనది. సోమవారాల్లో శివుణ్ణి, మంగళవారాల్లో గౌరీదేవిని, శుక్రవారాల్లో లక్ష్మీదేవిని, శనివారాల్లో వెంకటేశ్వరుని విశేషంగా పూజిస్తారు. ఈ నెలలో సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తారు. స్త్రీలు అయితే తమ సౌభాగ్యం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం వ్రతాలు, నోములు ఎక్కువగా ఈ శ్రావణ మాసంలో ఆచరిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగ వరలక్ష్మి వ్రతం. ఈ పండుగ రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు ఎనిమిదవ తారీఖు మూడవ శుక్రవారం నాడు వచ్చింది. పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. స్త్రీలు అత్యంత వైభవంగా ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం కలుగుతాయని నమ్ముతారు. అదేవిధంగా ఈ శ్రావణమాస మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని కూడా చాలా విశిష్టమైనదిగా భావిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ ఐదోతనం కలకాలం నిలవాలని ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు నాగపంచమి, వరలక్ష్మి వ్రతము, శ్రీకృష్ణాష్టమి, రాఖీ పౌర్ణిమ మొదలైనవి ఉన్నాయి. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం ఇవన్నీ కూడా శ్రావణ మాసం విశిష్టమైనదిగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ మాసం జూలై ఇరవై ఐదు శుక్రవారంతో ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు శనివారంతో శ్రావణ మాసం ముగుస్తుంది.